Hello friends, welcome to Na Style Vantakalu. ఇవాల్టి recipe లో వచ్చేసి చికెన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఎప్పుడు ఇదే టేస్ట్తో రావాలంటే ఇలా చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. ముందుగా స్టవ్ పై గిన్నె పెట్టేసుకొని దాంట్లోకి ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఆయిల్లో ఉల్లిపాయ ముక్కల్ని బాగా వేయించేసుకోవాలి, లేకపోతే కర్రీ అనేది తీపి వచ్చేస్తుంది అనమాట. ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించేసుకోవాలి. ఇలా వేగిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి పసుపుని యాడ్ చేసుకోవాలి. పసుపును కూడా పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లోనే ఈ విధంగా వేయించేసుకోవాలి. ఈ విధంగా మొత్తం వేగిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి చికెన్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 1 కేజీ తోటి ప్రిపేర్ చేస్తున్నాను. చికెన్ని లెమన్ పసుపు వేసుకొని ఫ్రెష్గా కడిగేసుకొని ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. ఇలా చికెన్ మొత్తం వేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని బాగా కలుపుకొని దీనిపై మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని దీన్ని మగ్గించుకుంటే మనకి పీసెస్ అనేవి చక్కగా ఉడికిపోతాయి. ఈ విధంగా మొత్తం కలిపేసుకోవాలి. ఇలా చికెన్ కర్రీ ప్రిపేర్ చేసుకుంటే చపాతీలోకైనా రైస్లోకైనా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత దీనిపై మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు ఉంచుకున్న తర్వాత మూత తీస్తే మనకి ఈ విధంగా దీంట్లో వాటర్ పైకి వచ్చేస్తాయి. ఇప్పుడు దీంట్లోకి తగినంత కారం యాడ్ చేసుకోవాలి. తర్వాత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత పీసెస్కి పట్టేలాగా ఒక్కసారి మొత్తం కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి సాల్ట్ని కూడా వేసేసుకోవాలి. తర్వాత దీంట్లోకి 1 టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ కూడా యాడ్ చేసేసుకోవాలి. దీన్ని కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత దీంట్లోకి ఎండు కొబ్బరి పౌడర్ని ఒక 1 టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. తర్వాత టమాటోని ఒకటి యాడ్ చేసుకోవాలి. గ్రేవీ కోసం చిక్కటి గ్రేవీ రావాలంటే ఇలా ప్రిపేర్ చేసుకుంటే మనకి వాటర్ వేయకుండానే ఇలా గ్రేవీ అనేది వచ్చేస్తుంది అనమాట. టేస్ట్ చాలా బాగుంటుంది, కర్రీ అసలు పాడవదు. ఇలా వాటర్ వేయకుండా ఈ ఇంగ్రీడియంట్స్ వేసి చేస్తే చూసారు కదా, ఇలా మొత్తం వేసేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఇంకొక 5 నిమిషాల పాటు మగ్గించుకుంటే మనకి ఈ విధంగా దీంట్లో నుంచి ఆయిల్ పైకి తేలుతూ ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి కొంచెం గరం మసాలా, కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. చాలా పర్ఫెక్ట్గా చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా ఎంత బాగా గ్రేవీ వచ్చేసిందో వాటర్ వేయకుండా. ఈ recipe మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.